ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 29వ తేదీ నుండి అక్టోబర్ 5వ తేదీ వరకు గల వారఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశివారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం పనిలో ఏకాగ్రతని కొనసాగించడం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీ ఆరోగ్యం పూర్తిగా కోలుకోదు. దీనివల్ల మీరు మందులు తినవలసి ఉంటుంది మరియు ఈ కారణంగా మీరు రుచి మరియు స్వభావం సాధారణంగా కంటే కొంచెం ఘోరంగా ఉంటుంది. నిలిచిపోయిన పాత పనులు ప్రారంభించవచ్చు. ఉద్యోగస్తులు గొప్ప విజయాలు సాధించగలరు. ముఖ్యంగా ఈ వారం ఇంట్లో ఆనంద వాతావరణం ఉంటుంది. వ్యాపారంలో కొత్త భాగస్వాములు చేసుకోవచ్చు. మీరు కొత్త మిత్రుల్ని పొందడం నుండి ఉపశమనం పొందుతారు. కుటుంబం ఆనందం అద్భుతంగా ఉంటుంది. మీ ఆలోచనల్లో పరిపక్వత కనిపిస్తుంది. వైద్యం, వ్యవసాయం మరియు ఉన్నత సాంకేతికతకి సంబంధించిన పనుల్లో లాభాలు ఉంటాయి. ధార్మిక ప్రదేశాన్ని సందర్శించడానికి ప్లాన్ చేస్తారు. పురోగతికి అవకాశాలు ఉంటాయి. కొత్త ప్రాజెక్టుల పట్ల ఉత్సాహంగా ఉంటారు. మీరు రాజకీయాలకి సంబంధించిన వ్యక్తులతో పరిచయం ఏర్పడవచ్చు. అయితే ప్రారంభం అంత బాగుండదు. శరీరం వాపు సమస్య ఉండవచ్చు. మీ ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. స్నేహితులతో సత్సంబంధాలు కొనసాగించడం సముచితం. వ్యతిరేక లింగానికి చెందిన వారితో వాదించవద్దు. స్టాక్ మార్కెట్తో సంబంధం ఉన్న వ్యక్తులు జాగ్రత్తగా పెట్టుబడి పెట్టాలి. పనిలో అనవసర జాప్యం వల్ల కోపం రావచ్చు. తండ్రితో సత్సంబంధాలు కొనసాగించండి. ఇక kumbh రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే శనివారం నాడు యాచకులకి పెరగన్నం దానం చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 30వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.